ఈ కలలు కంటే మరణం సంభవం అని చెప్పేసి చాలా దిక్కులా చదివానండి నేను. అది అసలు ఏంటి, అది నిజమా అవునా కాదా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అసలు ఎటువంటి దుస్వప్నాలు అంటే కలలు వస్తే మనం మరణిస్తాం అనేది ఇప్పుడు మనం చెప్పుకుందామండి. ఇప్పుడు చూడండి, కొన్ని చెప్తున్నాను. గోతిలో పడినట్లు, ఇంటి వాకిలికి తాళం వేసినట్లు కలలో కనపడిన వ్యక్తి లేచిన వెంటనే మరణిస్తాడు అని చెప్పేసి ఒక దగ్గర చదివానండి. మరి అది ఎంతవరకు నిజం అనేది ఎవరికి కూడా తెలియదు. అంటే చనిపోయిన చనిపోయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అన్నమాట. ఆ కలగన్న వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది, మనకి మాత్రం తెలియదు. అదేవిధంగా మరికొన్ని కూడా మళ్ళీ చెప్పుకుందామండి. మరికొన్ని చూద్దామండి. ఎర్రచందనం ఒళ్ళంతా పూసుకున్నట్లు, ఎర్రని పూలను ధరించినట్లు, నూనె పూసుకున్నట్లు లేదా త్రాగినట్లు, తల బోడి అయినట్లు అంటే తల గుండె అయిపోయినట్లు అన్నమాట. ఎర్రని బట్టలు ధరించి గాడిద మీద ఎక్కి దక్షిణ దిక్కుగా వెళ్ళినట్లు, తన్ను తానే చూచుకున్నట్లు కలగన్న వ్యక్తికి శీఘ్రకాలంలో మరణయోగం ప్రాప్తిస్తుందండి. మళ్ళీ మరొకటి చూద్దామండి. భయంకరులు కురూపులు అయిన నల్లని మనుషులు ఎవరెవరండి? భయంకరులు కురూపులు అయిన నల్లని మనుషులు రాళ్లతో కొట్టినట్లు కలగంటే ఆ వ్యక్తి వెంటనే మరణిస్తాడని చెప్పేసి ఒక దగ్గర చదివానండి. మరి అది ఎంతవరకు నిజం అనేది మీరు కూడా తెలుసుకోండి. ఇదంతా ఏంటంటే చదివిని మాత్రం చెప్పగలుగుతున్నానండి. మరలా మరో విషయం చూద్దాం. నల్ల ఏనుగు నల్ల గుర్రంతో నల్ల మనుష్యుడు ఎవరెవరండి? నల్ల ఏనుగు నల్ల గుర్రంతో నల్ల మనుష్యుడు దగ్గరగా నిలబడినట్లు కలగన్న ఎడల ఆ వ్యక్తి మూడు రోజుల్లో మరణిస్తాడని చెప్పి శాస్త్రాల్లో ఉందండి. అంతేకాదండి, ఎర్రని బట్టలు ధరించిన స్త్రీ లేదా నల్లని బట్టలు ధరించిన స్త్రీ పాట పాడుతూ నవ్వుతూ దక్షిణ దిక్కుగా తీసుకొని పోయినట్లు కలగన్న చావు తప్పదండి. అదేవిధంగా కప్పుకొనిన బట్టలు తెల్లగా నల్లగా ఎర్రగా రంగులతో, అంటే మూడు రంగులు చూడండి, కప్పుకున్న బట్టలు తెల్లగా నల్లగా ఎర్రగా ఉన్న రంగులతో ఉన్నట్లయితే కలగన్న వ్యక్తి మరణిస్తాడని చెప్పేసి శాస్త్రాల ద్వారా తెలుస్తుందండి. అదేవిధంగా మలము మూత్రము వెండి బంగారం, మలము మూత్రము వెండి బంగారం మొదలగు వాటిని వాంతి చేసుకున్నట్లు కలగంటే ఆ వ్యక్తి పది నెలలు మించి బ్రతకడం కష్టమండి.
అంటే ఇలా ఒక్కొక్కటి చాలా ఉన్నాయి దుస్వప్నాలు అనేవి. ఇందులో ఈ మరణానికి సంబంధించి ఎంతవరకు నిజం అనేది ఈ మార్కండేయ మతంలోని కలల ఫలితాలు అనే దాంట్లో ఉందన్నమాట, అక్కడ చదువు అనేది. కాబట్టి ఇవి కలగన్న వ్యక్తికి మాత్రమే తెలుస్తాయండి. అంటే మనం బ్రతుకుంటామా చనిపోతామా, కానీ ఆ భయం వేస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా కలలు వచ్చాయంటే భయం అనేది వస్తుంది అన్నమాట. కానీ ఆ కలలు ఎంతవరకు పనిచేస్తాయి, ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం. ఈ కళలు అనేవి ఉదయం రావచ్చు, మధ్యాహ్నం పడుకున్నప్పుడు రావచ్చు, ఎక్కువగా పడుకున్నప్పుడు వస్తాయి, రాత్రులు వస్తాయి, తర్వాత అదేవిధంగా పట్టపగలు అంటే తెల్లవారుజామున అప్పుడు వస్తాయన్నమాట కళలు అనేవి. ఇందులో దుస్వప్నాలు ఉన్నాయి, సుస్వప్నాలు ఉన్నాయి. అందులో మనం దుస్వప్నాల కోసం మనం చెప్పుకుంటున్నామండి. కొంతమందికి డౌట్ ఉంటుంది అన్నమాట, అయ్యా ఇలాగ వచ్చింది, ఏ విధంగా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని. ఇటువంటి కళలు వచ్చినప్పుడు పెద్దలకు మనం చెప్పుకుంటేనే మంచిది. అంటే కళ్ళు వచ్చిన తర్వాత కళ్ళలో చనిపోతే మనకేం తెలియదు, కానీ కొంత అంటే కొద్ది సమయం మనం బ్రతుకున్నా సరే పెద్దవాళ్ళకు చెప్పుకోవాలన్నమాట. ఇది చెప్పుకొని కళ వచ్చిన వెంటనే మనం తలంటూ స్నానం చేసుకొని మీకు నచ్చిన దేవుణ్ణి, ఏ దేవుడైతే ఆ దేవుణ్ణి తలుచుకొని మూడు సార్లు, ఒకవేళ నారాయణ అనుకోండి, నారాయణ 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 అని మూడు సార్లు తలుచుకొని, లేదు ఇంకేదైనా మీకు చిన్న చిన్న జపాలు లేకపోతే మంత్రాలు అష్టోత్తరాలు ఇటువంటి ఏవైనా సరే చదువుకుంటే దానికి విరుగుడు అనేది కొంతవరకు నయం అవుతుందన్నమాట. అంటే ఆ కళ వచ్చిన దాన్ని దేవుళ్ళు అది పోగొడతారన్నమాట. అంటే కళ వచ్చింది కదా, ఇది ఇలా చెప్పారు అయిపోతుందేమో నిజమేమో అని భయపడాల్సిన అవసరం లేదండి. ఏ ఎటువంటి దుస్వప్నాలు వచ్చినా కానీ, అదేవిధంగా బలి పడినప్పుడు అవి కూడా కొన్ని శకునాలు ఉంటాయన్నమాట. అప్పుడు కూడా తలంటు స్నానం చేసి మనం మనకి నచ్చిన దేవుణ్ణి స్మరించుకుంటే అది ఆ దుస్వప్నం అనేది దానికి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. Thank you.